హై ఫ్రెండ్స్ అందరికీ గుడ్ ఈవినింగ్ అండి. ఈవినింగ్ టీ కాఫీ తాగారా, స్నాక్స్ చేస్తారా, ఏం చేస్తున్నారు ఫ్రెండ్స్? వంట అయితే స్టార్ట్ పెట్టారా? నేనైతే టీ అయితే తాగిన. ఈరోజు వంట అయితే చాలా రోజులు అవుతుంది టమాటా పచ్చడి చేయక. టమాటా పచ్చ పచ్చడి చేద్దామనేసి టమాటాలు అయితే కట్ చేసాను. చూడండి, నేను టమాటా పచ్చడి ఎలా చేస్తాను అంటే ఇలా చేస్తాను. పచ్చిమిర్చి, టమాటోసు, చింతపండు, ఇందులో వెల్లుల్లి రెబ్బలు కూడా వేస్తాను. చూడండి, పల్లీలు పల్లీలు నువ్వులు ఇవైతే ఫస్ట్ వేయించుకుంటా. గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేయించుకొని సైడ్లోకి అయితే తీసి పెట్టుకుంటా. పల్లీల పొట్టు తీసేసి ఇలా సైడ్లో అయితే పెట్టుకుంటా. ఇంకా పుదీనా, ఇగో చూడండి, పుదీనా అయితే మంచిగా వాష్ చేసి పెట్టుకున్నా. నేనైతే టమాటా పచ్చడి ఇలానే చేస్తానండి. ఫస్ట్ ఇవన్నీ మగ్గించిన తర్వాత మిక్సీ అయితే పడతాను, తర్వాత పోపు పెడతాం. మీరు ఎలా చేస్తారు ఏంటి అనేది కామెంట్ బాక్స్లో కామెంట్ అయితే చేయండి. ఇప్పుడైతే నేను టమాటా పచ్చడి చేస్తున్నా. ఓకే ఫ్రెండ్స్, బాయ్. వంట అయితే స్టార్ట్ పెడుతున్నా. Okay, bye.